మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువగా ఉందనుకుంటున్నారా? ఈ టిప్స్ ఫాలో కండి. విజయం సాధించాలంటే ముందుగా కావాల్సింది విజయం సాధించగలనన్న విశ్వాసం. మనలో చాలామంది ప్రయత్నం చేయకుండానే నా వల్ల కాదులే అని వదిలేస్తుంటారు. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉండటమే అందుకు కారణం. వైఫల్యాలను ఎదుర్కొంటూ విజయతీరాలను చేరాలంటే ఆత్మవిశ్వాసమే మొదట కావాల్సింది. కొన్నిసార్లు మనలో ఆత్మవిశ్వాసం లోపించినట్లు అనిపించవచ్చు. ఇది మన సొంత సామర్థ్యాలపై సందేహాలు కలిగి ఉండటం వల్ల వస్తుంది. స్వీయ సందేహం మనల్ని మనం చూసే విధానంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలనుకుంటున్నారా? మీకు ఉపయోగపడే కొన్ని చిట్కాలు ఇక్కడ ఉన్నాయి అని సైకాలజిస్ట్ సామ్ ఫెర్రర్ రాశారు. కష్టమైన పనులు చేయండి. కొన్నిసార్లు శరీరానికి, మనసుకు మనం సాధించగలమన్న భరోసా అవసరం. మనం ఒక కష్టమైన పనిని చేపట్టి దానిని సమర్థవంతంగా పూర్తి చేసినప్పుడు మన సామర్థ్యాలపై మనకు మరింత నమ్మకం ఏర్పడుతుంది. వైఫల్యాన్ని పునర్నిర్వచించండి. వైఫల్యాన్ని అవమానకరమైన పరిస్థితిగా చూడకుండా వైఫల్యాన్ని ఒక అవకాశంగా పునర్నిర్వచించాలి. కష్టే ఫలి అన్న విషయం గుర్తుంచుకోండి. మనమే పనిచేస్తే కాలక్రమేణా నైపుణ్యాలు, సామర్థ్యాలను పెంపొందించుకోవచ్చనే మనస్తత్వాన్ని అలవర్చుకోవాలి. సానుకూల వాతావరణాన్ని సృష్టించుకోండి. మనల్ని మనం నిరంతరం అవమానించుకునే పరిస్థితుల నుండి బయటపడండి. మనలోని సామర్థ్యాలను గుర్తించి ప్రోత్సహించే వ్యక్తులతో సమయం గడపండి. పోల్చుకోవద్దు. పోలికలు చాలా అనారోగ్యకరమైనవి. మనం వాటిని నివారించాలి. బదులుగా మనం సాధించిన విజయాలపై దృష్టి పెట్టాలి. ప్రతి చిన్న విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.